వైసీపీ పార్టీకి అయితే ప్రచారం చేయడం జరిగింది కదా. ఈ ప్రచారం చేయడం అనేది ఒక రకంగా సినిమా ఇండస్ట్రీకి సంబంధించిన పెద్దలకైతే నచ్చలేదు. ఎందుకంటే సినిమా ఇండస్ట్రీలో మోస్ట్ ఆఫ్ the people టీడీపీకి సపోర్టివ్గా ఉంటారు కాబట్టి వీళ్ళకైతే నచ్చలేదు. అయితే ఈ సందర్భంగా ఆ anchor shyamala మీద అయితే వాళ్ళైతే తీవ్రమైన కోపంతో ఉన్నారు. ఎందుకంటే ఈమె మా దగ్గర బతుకుతుంది, మేము ఛాన్సులు ఇస్తే బతుకుతుంది, అలాంటిది వైసీపీ మాకు వ్యతిరేకంగా ఉన్న వైసీపీ పార్టీకి సపోర్ట్ చేయడం ఏంది అని చెప్పేసి అయితే వాళ్ళైతే ఆమె మీద అయితే తీవ్రంగా సీరియస్ అయ్యారు. ఈ సందర్భంగా ఏం చేస్తున్నారంటే ఆమెకైతే ఛాన్సులు రాకుండా చేస్తున్నారు ఈ యొక్క ప్రొడ్యూసర్లు. అంటే టీడీపీకి అనుకూలంగా ఉన్న ప్రొడ్యూసర్లు సినిమా ఇండస్ట్రీలో ఎక్కువ వాళ్ళే ఉంటారు కాబట్టి వీళ్ళు ఏం చేస్తున్నారంటే anchor shyamala ఉన్న సినిమాలన్నింటినీ రీషెడ్యూల్ చేయడం, మరియు ఆమె ఏ ఏ సీరియల్లో నటించిందో, ఏ ఏ ఇప్పుడు టీవీ షోలు ఉంటాయి కదా, టీవీ షోలో యాంకర్గా చేస్తుంది కదా, ఆ యొక్క షోలు ఏ ఏ షోల్లో ఆమె యాంకర్గా నటించిందో వాటన్నిటిని అయితే రీషెడ్యూల్ చేస్తున్నారు. ఎందుకంటే ఆమె మీద తీవ్ర కోపంతో ఉన్నారు. ఎందుకంటే ఈ ప్రొడ్యూసర్లు, ఈ టీడీపీకి అనుకూలంగా ఉన్న ప్రొడ్యూసర్ ఉంటారు కదా, వీళ్ళందరూ ఈమె మీద తీవ్ర కోపంగా ఉన్నారు. ఎందుకంటే తమకు వ్యతిరేకంగా ఉన్న వైసీపీ పార్టీకి సపోర్ట్ చేసింది కాబట్టి అందరూ అయితే కోపంతో ఉండి యాంకర్ శ్యామలని అయితే ఒక ఐసోలేట్ చేస్తున్నారు. అంటే ఆమెకి ఛాన్స్లు ఇవ్వకుండా ఆమెను ఇబ్బంది పెడదామని అయితే చూస్తూ ఉన్నారు. ఈ సందర్భంలో భాగంగా సినీ ఇండస్ట్రీ మొత్తం, ఫిలిం ఇండస్ట్రీ మొత్తం anchor shyamala మీద అయితే కక్ష కట్టినట్లయితే మనకైతే వస్తుంది. ఆమెనైతే ఒక రకంగా ఐసోలేట్ చేశారు. ఎందుకంటే ఆమె వైసీపీ నుంచి వైసీపీకి సపోర్ట్ చేసింది కాబట్టి. ఏదేమైనా కానీ సినిమా ఇండస్ట్రీ అనేది కొందరికి సపోర్ట్ చేస్తే తప్పలేదు. ఎందుకంటే ఎవరి అభిప్రాయం వాడుకుంటాయి కాబట్టి చాలామంది టీడీపీకి కూడా సపోర్ట్ చేస్తారు కాబట్టి ఈమె వైసీపీకి సపోర్ట్ చేయడంలో తప్పేం లేదు. అంత మాత్రాన పాపం ఆమెకి ఛాన్స్లు ఇవ్వకుండా అంత కక్ష కట్టాల్సిన అవసరం.